మన ఇన్స్టిట్యూట్కి వచ్చారు.
చిత్తూరు జిల్లా కుప్పంలో క్రిస్టియన్ మైనారిటీ హాల్లో టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు స్వామి దాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కుప్పం నియోజకవర్గంలోని పాస్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలను స్వామి దాస్కు వివరించారు. స్వామి దాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మైనారిటీ సంక్షేమ పథకాల గురించి వివరించారు మరియు సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని హామీ ఇచ్చారు.
అంటే ఇది స్కాలర్షిప్ ఏంటి? అంటే ఇప్పుడు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో క్రైస్తవులు పాస్టర్స్ ఒక అవగాహన సదస్సు పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ వీళ్ళకు చెప్పడానికి ఈరోజు కుప్పం నియోజకవర్గానికి వచ్చాము. అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశ విద్య అయితేనేమి, మనకు సబ్సిడీ లోన్స్ అయితేనేమి, మనకు చర్చికి అంటే మనకు స్థలాలుండి చర్చి నిధులైతేనేమి, ఇలా మనకు పాస్టర్స్ చాలామంది పాస్టర్స్ ఉంటారు, వాళ్ళకు మ్యారేజ్ లైసెన్స్ ఆ విషయం అయితేనేమి, మనకు క్రిస్మస్ IT ప్రోగ్రామ్కి నిధులైతేనేమి, ఇవన్నీ మనము ముఖ్యంగా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో బరియల్ గ్రౌండ్ చాలా అవసరం ఉంది. ఈ పాస్టర్స్ అంతా నా దృష్టికి తెచ్చారు. తప్పకుండా నేను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి నేను తీసుకెళ్తాను.